బస్సు నెంబర్ డిడిఓ వన్ ఎన్ నైన్ ఫోర్ నైన్ జీరో వేమూరి కావేరి ట్రావెల్స్ యాక్చువల్గా మనకి అరౌండ్ హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణమవుతున్న బస్సు ఎర్లీ మార్నింగ్ మనకి త్రీ టు త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇక్కడ ఒక యాక్సిడెంట్కి గురవడం చాలా బాధాకరమైన విషయం ఆ యాక్సిడెంట్ కూడా మనకి చూస్తే ఒక ఎదురుగా వస్తున్న బైక్ని ఢీక్కొని కొంత దూరం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మీటర్స్ అది కొంచెం ముందుకు తీసుకెళ్ళటం దాంట్లో వచ్చిన స్పార్క్ వల్ల ప్రాథమిక విచారణ ప్రకారం వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తున్నాం దాంట్లో చిన్న చిన్న స్పార్క్ వల్ల కొంచెం దాంట్లో మంటలు చెలరేగటం ఆ మంటలు చెలరేగి అక్కడ చాలామంది సుమారుగా మనకి పంతొమ్మిది మంది పదిహేడు మంది పెద్దవాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోవటం అనేది నిజంగా చాలా దురదృష్టకరమైన సంఘటన ఈ సంఘటనకి సంబంధించి మనకు మాక్సిమం మార్నింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి త్రీ ఫిఫ్టీన్ టైంలో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత త్రీ ట్వంటీ వన్కి ఆ నియర్ బై అయిన సిఐకి ఇన్ఫర్మేషన్ వచ్చింది వెంటనే ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అదేవిధంగా మన ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా చిన్న టైపూర్ విలేజ్కి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్స్ కూడా చేయడం జరిగింది ఇమ్మీడియట్గా తెలుసుకున్న వెంటనే ఇన్సిడెంట్ తెలుసుకున్న వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ మా డీజీపీ గారు అదేవిధంగా మా ఎస్ఎల్డీజీ ఎల్క్ ఏజెన్సీ వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం మాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే నియర్ బై ఉన్న మా మా పొలిటికల్ లీడర్స్ అందరికీ కూడా మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే చెత్తారెడ్డి గారికి ఎంపీ గారికి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే అరౌండ్ సిక్స్ సిక్స్ కల్లా మాక్స్ ఎమ్మెల్యే ఎంపీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి ఆ రిస్క్యూ అమలేషన్స్లో కూడా వాళ్ళు కూడా సహాయ సహకారాలు అందించారు అదే మంత్రి గారు కూడా విత్ ఇన్ టూ అవర్స్లో మనకి నైన్ టెన్ కళాక్ కించుమించుగా చేరుకొని పరిస్థితి అంతా సమీక్షించి సమీక్షించడం జరిగింది ఓవరాల్గా చూస్తే టోటల్ పాసింజర్స్ బస్సులో ముప్పై తొమ్మిది మంది పెద్దవాళ్ళు నలుగురు చిన్నవాళ్ళు ఇద్దరు అన్ఐడెంటిఫైడ్ ఉన్నారు ఈ అన్ఐడెంటిఫైడ్ కూడా ఏంటంటే ఆరామగారు అని చెప్పి దగ్గర ఇద్దరు కూడా ఎక్కడం జరిగింది అందులో ఒకరు దిగిపోయారు ఒకరు ఉన్నారు అందరూ సో తర్వాత మనకి సర్వైవర్స్ చూసుకుంటే మాక్సిమం మంటలు చల్లలే కానీ డ్రైవర్ ఎక్స్ట్రా డ్రైవర్ వచ్చి కొంచెం ఎక్స్ ఎనకతలో ఉన్న ఎగ్జిట్ డోర్ని కొంచెం బలంగా పగలగొట్టడం తర్వాత వీళ్ళందరూ కూడా కొంచెం చాలామంది రెస్క్యూ ఆపరేషన్ చేసుకుని వాళ్ళకి వాళ్ళుగా కొంతమంది బయటకు కూడా రావడం జరిగింది అలా చూసుకుంటే ఇరవై తొమ్మిది ఇరవై మూడు మంది అడల్ట్స్ ఇద్దరు పిల్లలు ఇద్దరు డ్రైవర్స్ ఓవరాల్గా ట్వంటీ సెవెన్ మంది మనము వాళ్ళ అక్కడ యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగారు సురక్షితంగా బయటపడిన వాళ్ళు అదేవిధంగా ఈరోజు ఇందులో పర్సన్స్ పర్సన్స్లోని సుమారుగా తొమ్మిది మంది ట్రీట్మెంట్లో ఉన్నారు అందులోని అందరూ కూడా స్టేబుల్గా ఉన్నారు అందులో ఆరుగురులో ఒక ముగ్గురికి ఫ్యాక్చర్స్ అయినాయి వాళ్ళందరూ కూడా మన జీజీహెచ్ హాస్పిటల్లో ఉన్నారు ఒక ముగ్గురు ఆకాష్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ఓవరాల్గా చనిపోయిన వాళ్ళు కూడా మనం చూసుకుంటే పదిహేడు మంది పెద్దవాళ్ళు చనిపోయారు ఇద్దరు చిన్నపిల్లలు చనిపోయారు అందులో ఆరుగురు మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నవాళ్ళు అందులో ఒకరు బాపట్ల దత్రి దాత్రి ఏజ్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నెల్లూరులో ఒక ఫ్యామిలీ రమేష్ అనుస పేరెంట్స్ వాళ్ళ చిల్డ్రన్ శశాంక్ అండ్ మమత నెక్స్ట్ కోనసీమ నుంచి శ్రీనివాస్ రెడ్డి ఫోర్టీ ఇయర్స్ రాహుల్ కాలం వీళ్ళతో పాటు ఆరుగురు తెలంగాణ నుంచి ఒకరు ఒడిస్సా నుంచి ఒకరు బీహార్ నుంచి ఇద్దరు తమిళనాడు నుంచి ఇంకొక ఇద్దరు కర్ణాటక నుంచి వీళ్ళు కాక ఒకటి అన్ఐడెంటిఫైడ్ బాడీ ఒకటి ఉంది సో ఇది మొత్తం లిస్ట్ అండి ఇమీడియట్గా తెలుసుకున్న వెంటనే మనం కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది ఆ రిజిస్టర్ జరిగిన తర్వాత అక్కడ ఎంక్వైరీ చేశారు డ్రైవర్ కూడా మా కస్టడీలో ఉన్నారు వాళ్ళు చెప్పిన ప్రాథమిక సమాచారం మేరకు అక్కడ నుంచి కూడా మనకు ఎంక్వై ఎంక్వైరీ జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఈరోజు ఉందాక మేమందరం కూడా వచ్చి అక్కడ స్పాట్ కూడా చూడటం జరిగింది గా చూస్తే ఇది ఒక ఒక బండి దగ్గర చనిపోయిన వ్యక్తి ఒకటి ఉన్నారు బుచ్చడ శివశంకర్ తాండ్రపాడు విలేజ్ కర్నూలులో అసలు ఏజ్ కూడా ట్వంటీ ఫోర్ ఇయర్స్ సో ఇది కాక మనం చూసుకుంటానంటే ఒకసారి ఓవరాల్గా ఇది ఇదన్నింటినీ కూడా మ్యాక్సిమం ఎందుకంటే బాడీస్ అన్నీ కూడా పూర్తిగా కాలిపోయినాయి అంటే మనం గుర్తుపడడానికి కూడా వీలు లేకుండా ఉన్నాయి పొజిషన్లో ఉన్నాయి చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ చాలా ప్యానిక్ సిచ్యువేషన్ ఆ సిచ్యువేషన్ని నిజంగా అటువంటి సిచ్యువేషన్ నుంచి ఆ ఇరవై ఏడు మంది బయటపడడం అనేది నిజంగా చాలా అదృష్టం అనుకోవాలి ఒక పొక్క దురదృష్టం ఒక పక్క అదృష్టం ఆ ఇరు ఇమీడియట్గా వాళ్ళ బాడీస్ని కూడా మనం ఐడెంటిఫై చేయాలి కాబట్టి మన ఫోరెన్సిక్ సంబంధించి సుమారుగా పదహారు టీములు వేయడం జరిగిందండి అందులో ఎస్పెషల్లీ పది టీములు కేవలం డిఎన్ఏ టెస్ట్ చేయడానికి పది టీములు ఏర్పాటు చేయడం జరిగింది మిగతా ఫోర్ టీమ్స్ ఫిజికల్ అండ్ బ్లాస్ట్ అనాలిసిస్ చేయడానికి నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది ఆ బ్లాస్ట్ ఎలా జరిగింది దానికి కాజ్ ఏంటి ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకుంటారు రెండు టీమ్స్ని కెమికల్ అనాలిసిస్కి రెండు టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే ఇది ప్రాపర్ వేలో జరగాలి ఎందుకంటే ఇది ఒక యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ సంబంధించిన తర్వాత విషయాల్లో కూడా ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకూడదు ఏ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి డెడ్ బాడీ ఆ ఫ్యామిలీకి చేరాలి వాళ్ళు ధన సంస్కారాలు చేసుకుంటారు కాబట్టి కాబట్టి డిఎన్ఏ శాంపిల్స్ తీసుకొని వాళ్ళతో మ్యాచ్ చేసి వీటన్నిటికీ కూడా కొంచెం టైం పడుతుంది బట్ యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్గా ఉంది పోలీస్ డిపార్ట్మెంట్ అంతా చాలా అలర్ట్గా ఉంది యాజ్ వెల్ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేస్తాము ఆ నిజంగా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద కూడా ఉంది దీనికి వాళ్ళ కుటుంబాలకి ప్రగాడ సానుభూతిని తెలియజేసుకుంటూ చనిపోయిన వాళ్ళ ఆత్మలు శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఆల్రెడీ మాకు మా దగ్గర ఉన్న డ్రైవర్ ఏంటంటే కొడుకున్న అతను స్పేర్ డ్రైవర్ స్పేర్ డ్రైవర్ ఫస్ట్ మా కస్టడీలోకి వచ్చారు అతను చెప్పింది ఏంటంటే శబ్దం వచ్చింది నన్ను వచ్చి లేపేరు నేను వెళ్ళి వెనకాతలకి వెళ్ళి ఆ గేర్ రాంటే సంథింగ్ రాడ్తో యా ఎస్పీగా చెప్తారు ఒకసారి ఓకే అదే సార్ చాలా కారణాలు మనం బయటకు తీస్తాం వీటన్నిటికీ ఇన్వెస్టిగేషన్ చేయడానికి కేసెస్ ఫైల్ చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంది సో మీరు అన్న అన్ని కోణాల నుంచి కూడా ఎందుకంటే ఇదేదో ఇలా జరిగిందని వదిలేయలేదు పదహారు ఫోరెన్సిక్ టీములు పెట్టామంటేనే ఒకసారి అర్థం చేసుకోండి అందులో ఫోర్ టీమ్స్ ఎక్స్క్లూజివ్లీ దీని గురించే ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఇన్సిడెంట్ జరగడానికి కారణం ఏంటి ఎక్కడ స్టార్ట్ అయ్యింది ఇవన్నీ కూడా చాలా క్లియర్గా బయటకు వస్తాయి ప్రతి ఒక్కరి మీద కూడా చర్యలు ఉంటాయి ఆల్రెడీ కేసెస్ కూడా ఫైల్ అయ్యాయి మేము ఈరోజు దర్యాప్తు చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్ని కోణాల్లోనే దర్యాప్తు చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద ఆదేశించారు ఈరోజు మమ్మల్ని అందరినీ హుటాహుటిని ఇక్కడ పంపించడంలోనే దీన్ని సీరియస్గా ఎంత సీరియస్గా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నదనే విషయం కూడా మీరు గ్రహించుకోవాలి ఫుడ్లో వెళ్తుంది ఎప్పుడు ఏ స్పీడ్లో బ్రేక్ పడింది ఇవన్నీ వస్తాయి ఇన్వెస్టిగేషన్లో ఎవ్రీథింగ్ వస్తాయి ఏ స్పీడ్లో బ్రేక్ పడుతుందో కూడా తెలుస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి గా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి ఎందుకంటే ప్రాణాలండి కళ్ళ ముందు కొంతమంది ప్రాణాలు పోయినాయి మంది నేను ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడుతుంటే కళ్ళ ముందు కాలిపోయారండి అని చెప్పారు మా ఎమ్మెల్యే గారు చెప్పారు ఒక చంటి పిల్లని ఒళ్ళో పెట్టుకుని కాలిపోయింది ఒక అమ్మాయి నిజంగా చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్ అలాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు ఫ్యూచర్లో కూడా ఎటువంటి సందర్భాలు ఉన్నాయి ఇలాంటివి మనం జరగకూడదని కోరుకోవాలి దీనికి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకునైనా అయినా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మీరందరూ చెప్పినట్టుగా ఒక హైపో కమిటీ లాంటిది ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ఇప్పుడు ఏదైతే మీరు కొన్ని సూచనలు ఇచ్చారో ఆ సూచనలు బేస్ చేసుకొని ఒక ఒక రిపోర్ట్ కూడా రెడీ చేసి సీఎం గారికి ఇవ్వడానికి కూడా సిద్ధపడతాం దానికి కూడా సీఎం గారికి చెప్తాం ఏర్పాటు చేయబోయే కమిషన్ ఏదైతే ఉందో కమిటీ ఏదైతే ఉందో మూడు డిపార్ట్మెంట్లు కలిపి అందులో అన్ని ఎంక్వైరీలు కూడా జరుగుతాయి అన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయి ఒక సూచనలే కాకుండా ఒక మేము కూడా ఒక ఎస్ఓప్ ఇచ్చేస్తాం ఇలా ఉండాలి ఇలా ఉంటేనే రోడ్డు మీదకి ఎక్కాలి బస్ ఇంతే స్పీడ్ లో నడపాలి ఈ టైంలో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन